Hallelujah, hallelujah.
ప్రార్థన చేద్దామండి. అందరూ కూడా తలవంచి ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఈరోజు ఉదయాన్నే నీ పాద సన్నిధిలో వచ్చి మోకరించి పాటలు పాడుటకు, ప్రార్థన చేయటకు, వాక్యాన్ని ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, విదేశాల్లో ఉన్న వారిని, స్వదేశంలో ఉన్న వారిని, ముఖ్యంగా క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న నా ఆత్మీయ సహోదరి సహోదరులను, ఎక్కువజామునే దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్న సహోదరి సహోదరులను, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. అందరికీ కూడా ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించండి. అలాగే మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, అధైర్యం ఉన్న వారికి ధైర్యమును దయతో మీరు దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ దేవా నాయన ప్రతి ఒక్కరికి కూడా తండ్రి మీరు తోడు ముందుకు నడిపించమని తండ్రి, నీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా ఈ వాక్యమును వేరే పారి స్థిరపడలాగున ఈ వాక్యమును జ్ఞానమును మాకు ఇచ్చి తండ్రి నాయన, నిత్యము నీ యొక్క సన్నిధిలో ఉండేవారుగా మేమందరం ఉండడం దయతో మీరు సహాయం దయచేయమని. ఇప్పుడు వాక్యం వింటూ ఉండగా మీరు మాతో మాట్లాడడం బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రానైయున్న యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములు. దేవాది దేవుడు మహాకృప, ఆయన యొక్క ప్రేమ, వాత్సల్యత ఎప్పుడు ఎప్పుడు మనకు నిత్యము దేవుడు దయచేయునుగాక. ఆమేన్. అలాగే దేవుని యొక్క బలం, దేవుని యొక్క ప్రేమ మన మీద ఎప్పుడు నిండుగా దయచేయునుగాక. మరి ముఖ్యంగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యమును ప్రతిరోజు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యం మనల్ని బలపరుస్తూ ఉంది.
నిజంగా ఎంత ఆనందం అంటే దేవుని పనిలో ఉన్నప్పుడు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని బాధలున్నా కూడా ధైర్యాన్ని ఇస్తుందండి. ఎప్పుడు పదే పదే చెప్పే మాట నేను, ఎందుకంటే ఈరోజు చాలామంది జీవితాల్లో ప్రశాంతత కనిపించట్లేదు, చాలామంది జీవితాల్లో ప్రశాంతత అనేది కనిపించట్లేదు. కానీ దేవుడు మనకి ప్రశాంతత ఇస్తూ ఉన్నాడు. దేవుడు మనకి ప్రశాంతత ఇస్తూ ఉన్నాడు ప్రేమ దేవుడు వల్ల. ఎందుకంటే హెబ్రీ పత్రిక 4:12 వాక్యానికి ఉన్న బలం, ఆ బలం చెబుతూ అపొస్తలుల పౌలు గారు ఇలా మాట రాస్తాడు. చూడండి, పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడిన మాట ఏమనంటే హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12 వచనం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై అది రెండంచులు ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి మన ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు ఆ యొక్క హృదయంలో ఉన్న ప్రతి ఆలోచనలను సెట్ చేసేదే దేవుని వాక్యం. అంటే ఈ వాక్యం ఇప్పుడు కూడా మనల్ని నిలబెట్టడానికే రెడీగా ఉంటుంది, పడగొట్టడానికి కాదు, నిలబెట్టడానికి. నువ్వు సమస్యలో ఉన్నావు, ఇబ్బందుల్లో ఉన్నావు, ఇరుకున్నావు, నేను విడిచిపెట్టను. నిన్ను విడిచిపెట్టకుండా నేనేం చేస్తుందట? నిలబెడుతుంది, నిలబెడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎస్, నిలబెడుతుంది. అలాంటి వాక్యం మన చేతిలో ఉంది. అలాంటి వాక్యం ప్రతిరోజు మనం వింటున్నాము అంటే మనకి ఎంత బలం ఉంటుంది మీరు ఆలోచించండి, ఎంత బలంగా ఉంటుంది. అందుకే భక్తుడు అన్నాడు 1950 ఏమనంటే, నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది, నీ వాక్యమే నా బాధలలో నెమ్మదిని కలిగిస్తుంది, నీ వాక్యమయ్యా, నీ వాక్యం. మరో చోట అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. ఎస్, దేవుడి వాక్యం మనకు వెలుగై ఉన్నది. అందుకే యెషయా గ్రంథము 39లో చివరిలో మాట అంటాడు ఏమన్నా, 40 అధ్యాయం చివరిలో 31 వచనంలో మాట అంటాడు. మాట ఏంటంటే, యెహోవా కొరకు ఎదురు చూసిన వారు నూతన బలాన్ని పొందుకుంటారు, వారు పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయకే నడుస్తారు, సమస్యలకి పరిగెడతారు. నిజమండి, అంటే దేవుడి వాక్యం అంత బలాన్ని ఇస్తుంది అనమాట. దేవుని వాక్యం గడ్డి ఎండిపోవును, పువ్వు వాడిపోవును, అది 40 అధ్యాయం యెషయా గ్రంథంలో. దేవుని వాక్యం నిత్యము నిలుచును. అంటే చూడు, దేవుని వాక్యము గురించి ఎంత గొప్పగా దేవుడు రాయించాడంటే, దేవుని వాక్యమే నిన్ను బ్రతికించేది, దేవుని వాక్యమే నిన్ను బలపరిచేది. ప్రియమైన దేవుడు వల్ల దేవుని వాక్యమే మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళేది. దేవుని వాక్యమే మన జీవితాల్ని సరిచేసేది. అలాంటి దేవుని వాక్యము మనం వింటున్నాము, చదువుతున్నాము. కనుక ఇంకా గొప్ప స్థితిలో మనం ఉండాలి. ప్రేమ దేవుని వారు ఇంకా గొప్ప స్థితిలో ఉండాలి. ఈ వాక్యముతో దగ్గరగా ఉన్నవారు, వాక్యముతో సహవాసం చేస్తున్నవారు, దేవునితో సహవాసం చేస్తున్నవారు ఎవరితో సహాయం చేయాలో తెలుసా? దావీదు అంటారు కీర్తన గ్రంథంలో మొదటి అధ్యాయం, దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, దివారాత్రములు దేవుని వాక్యం ధ్యానించేవాడు ధన్యుడు. వాక్యమును ధ్యానించేవాడు ధన్యుడు. ప్రియ సహోదరి సహోదరులారా, అంటే ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానిస్తున్నావో, ఎప్పుడైతే వాక్యంతో మమేకమైపోయావో, నువ్వు ఇంకా దుష్టులతో నడవవు. అదవుతుందండి, దుష్టులతో నడవవు, దుష్టుల ఆలోచనలు నడవవు, పాపుల మార్గాన్ని వెళ్ళవు. అంటే వాక్యం మనలో ఉన్నప్పుడు మనము దుష్టులకు దూరంగా ఉంటాము. అందుకని అంటాడు రామచంద్రుడు, నా కుమారుడా, నా ఉపదేశమును ఆలకించుము, నా ఆజ్ఞలను గైకొనుము, అవి నీ హృదయమును భద్రముగా కాపాడుకో. నీ హృదయములో నుండి జీవజలధారలు బయలుదేరుతాయి. కాబట్టి నీ హృదయాన్ని భద్రముగా కాపాడుకో. ఎప్పుడైతే వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నామో, వాక్యంతో సహవాసం చేస్తున్నామో, వాక్య అనుభవంలో ఉన్నామో, నువ్వు దుష్టులకు దూరంగా ఉంటావు, దేవునికి దగ్గరగా ఉంటావు. అప్పుడు దేవునికి ఎప్పుడైతే మనం దగ్గరగా ఉన్నామో అనేకమైన జ్ఞాన సంగతులు దేవుడు మనకి నేర్పిస్తూ ఉంటాడు. ఈరోజు జ్ఞానం కావాలని జీవితంలో, ఈ యొక్క దైనందిన జీవితంలో బ్రతకాలంటే మనం ఉత్తుత్తునే బ్రతకంటే కుదరదు. మనకు దేవుని జ్ఞానం కావాలి. లోక జ్ఞానం అంటారా? బోర్డు ఉంటుంది, బోర్డు మంది లోక జ్ఞానం గురించి మాట్లాడట్లేదు, దైవ జ్ఞానం గురించి మాట్లాడుతున్నారు. లోక జ్ఞానం ఉన్నవాడు ఎలాగైనా బ్రతికేద్దాం, లోకంలో బ్రతుకున్నంత వరకు గొప్పగా బ్రతకాలని ఆలోచిస్తాడు. దైవ జ్ఞానం ఉన్నప్పుడు లోకంలో గొప్ప నాకు లేకపోయినా సరే నేను చనిపోతే పరలోకం చూడాలి, నేను చనిపోతే పరలోకం వెళ్ళిపోవాలి, ఆ పరలోకం వెళ్ళడానికి భూమి మీద ఎంత తగ్గించుకుని బ్రతికినంత మంచిదని పేరు గురించి ప్రతిష్ఠ గురించి ఆలోచించకుండా దేవుని యొక్క పని చేయడానికి దేవుని మాట వింటూ బ్రతికేస్తాడు. జ్ఞానం ఉంటే, ఏ జ్ఞానం? ఆత్మీయ జ్ఞానం ఉంటే. లోక జ్ఞానం ఉంటే లోకంలో పేరు కావాలి, లోకంలో తలంపులు కావాలి, లోకంలో ఆలోచన కావాలి, లోకంలో సంపద కావాలి, లోకంలో ఉన్నతమైన పేరు, నువ్వు గొప్పవాడు చెప్పుకోవాలి లోకపరంగా అని బ్రతుకుతాడు. అది దైవ జ్ఞానం ఉన్నవాడు లోకంలో పేరు పట్టించుకోడు. లోకంలో నీ గొప్పవాడిగా, అందరికంటే గొప్పవాడిగా ఉండిపోవాలి, ధనవంతుడిగా ఉండిపోవాలి అనుకోడు.
ఎవరికన్నా ఎవరికి ఏ కోరిక నా కోరిక ముందు నా కోరిక ఉండాలని అనుకోడు. ఇది లోక జ్ఞానం. దైవ జ్ఞానం అందరికంటే ముందు దేవుడి వాక్యాన్ని నేర్చుకోవాలి. దేవుడి వాక్యాన్ని ప్రకటించాలి, మంచిగా ప్రకటించాలి, అబద్ధం ఆడకూడదు. కాబట్టి దైవ జ్ఞానం ఉన్నవాడు ఎదుటివారికి ఆ వాక్యం బాగా నేర్పించాలి. వాడికి నేర్పించాలి ముందు మీరు బాగా నేర్చుకోవాలి. నేర్చుకుని ఆ వాక్యానుసారంగా బ్రతకాలి. అప్పుడు కూడా ఆత్మను రక్షించాలి, వారి దేవునికి నడిపించాలి. ఇది ఆత్మీయ జ్ఞానం. లోక సంపద గురించి వెంపర్లాడదు, లోక సంపద గురించి ఆలోచించదు, లోకంలో ఉన్న పేరు గురించి ఆలోచించదు. దైవ జ్ఞానం. ఆ దైవ జ్ఞానంలో ఉన్నాం అనుకోండి, మనం ఉన్నాం అనుకోండి, నీకు ఏదేది కావాలి అన్ని దేవుడు ఇచ్చేస్తాడండి. నువ్వు పుట్టక ముందు దేవుడు సమస్తము చేసిన దేవుడు నువ్వు పుట్టిన తర్వాత నీకు కావాల్సింది కూడా, తిన్న తిండి కూడా, కట్టుకున్న బట్ట కూడా, ఉండడానికి నివాసం కూడా అన్నీ ఇస్తాడు. నువ్వు బద్దకించకూడదు ప్రతి విషయంలో, ఆత్మీయ విషయంలో బద్దకించకూడదు, కష్టపడే విషయంలో, లోకపరంగా నువ్వు కష్టపడే విషయంలో బద్దకించకూడదు. నువ్వు ప్రతి దాంట్లో నిజాయితీ, ప్రతి దాంట్లో యథార్థంగా ముందు కొనసాగాలి. ఎందుకంటే దేవుని వాక్యంతో మనం సహవాసం చేస్తున్నాం అంటే మనలో గొప్ప విలువలు ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు ఎదుటి వారు ఉన్నప్పుడు వారికి ఆదరణ కలగాలి, ఆదరణ కలగాలి. ఎందుకంటే మనం ఎవరితో సహవాసం చేస్తాం? దుష్టులతో కాదండి మనం చేసేది, దుర్మార్గులతో కాదు మనం చేసేది, కనికరం గల దేవునితో చేస్తున్నాం సహవాసం. ఈ ప్రపంచాన్ని కలగజేసిన దేవునితో చేస్తున్నాం మన సహవాసం. మనం చేసే సహవాసము గొప్పవానితో, కన్న తండ్రితో, పరలోకమందున్న తండ్రితో, యేసుక్రీస్తు ప్రభువు ధరించుకున్న పరిశుద్ధాత్మగా స్థానం ఇచ్చే మన హృదయంలో. అంటే మనలో ఎవరున్నారంటే దేవుడు ఉన్నాడు. దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి మనలోంచి వచ్చేవన్నీ కూడా దేవునికి నచ్చినవి ఉండాలి ప్రియమైన దేవుని వల్ల. అందుకే వాక్యం సెలవిస్తుంది, వాక్యం వినడమే గొప్ప కాదు, వాక్యానుసారం బ్రతకడమే గొప్ప. వాక్యం చెప్పేయడం గొప్ప కాదు, వాక్యాన్ని చెప్పిన దాని ప్రకారం బ్రతకడం గొప్ప. అలా ఉండాలి. ఇది ఒక రూల్ దేవుడు పెట్టాడు. నీకు నచ్చినట్టు బ్రతకడానికి నీకు అధికారము లేదు ప్రియమైన దేవుని వల్ల. ఎందుకంటే దేవుడికి నచ్చినట్టుగా బ్రతకమనుకోండి, మనకి అన్ని దీవెనలే. ఈ లాజిక్ ఎందుకు మిస్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు. దేవుడికి నచ్చినట్టుగా బ్రతికితే మనకు కొదువు ఉండదు కదా. ఏదో చిన్న శ్రమ వస్తుంది, బాధ వస్తుంది, అయినా మరి భయపడక్కర్లేదు కదా.
కొంచెంసేపు దేవుని నమ్ముతాం, కొంచెంసేపు లోకాన్ని నమ్ముతాం, కొంచెంసేపు దేవుని నమ్ముతాం, కొంచెంసేపు వద్దండి. ఎందుకు వచ్చింది వాడి ఇవన్నీ కూడా? ఎన్ని రోజులు బతుకుతాము? ఈ దైనందిన జీవితంలో నువ్వు గట్టిగా బతికితే 40, 50, 60, 70, అంత మించి బ్రతికిన ఆవేశము, దుఃఖము, నరకం కదా. కాబట్టి తండ్రి, నువ్వు ఇచ్చిన ఆయుష్ ఉన్నంతకాలం కూడా ఈ పని చేసే శక్తి నాకు దయచేయి తండ్రి. ఎక్కడ తొలగిపోకుండా, ఎక్కడ దారి తప్పకుండా. ఎందుకంటే ఈరోజు దారి తప్పేస్తున్నారు చాలా మంది ఏమో. అందుకే పౌలు గారు మాట్లాడండి, ఇంతగా నేను బతికి ఇంతగా భక్తి చేసి ఏమో వస్తుందైపోతుందేమో తండ్రి, అలా కాదు తండ్రి, నేను తగ్గించుకుని నీకు ఇష్టడుగానే బ్రతుకుతూ చచ్చిపోవాలి అని ప్రార్థించాడండి. మరి మనం ఎలా బ్రతుకుతున్నాము, మనం ఎలా ప్రార్థన చేస్తున్నాము? ఒకసారి మీరు ఆలోచించండి. అసలు దేవుడు బ్రతకమన్న బ్రతికిన ఎలా బ్రతుకున్నాడు? కుమారుడా, నీ ప్రవర్తన అంతటి యందు నా అధికారాన్ని ఒప్పుకో, అధికారాన్ని ఒప్పుకో. నువ్వు నేను జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దు. సమస్తము కూడా దేవుడే చేస్తాడు కనుక దేవుడే నన్ను తోడుకు నడిపిస్తున్నాడు ప్రార్థించింది. ఎన్నో విషయాలు, ఎన్నో విషయాలు. ఈరోజు గొప్పగా దేవుని సేవ చేస్తున్న వారు ఉన్నారు. వాళ్ళు అడిగేది ఒకటే, తండ్రి నా చిత్తం కాదు తండ్రి, నీ చిత్తం నెరవేర్చేలా నేను ముందు కొనసాగాను. ఈరోజు అడుగుతున్నాను, మాట వింటున్న మిమ్మల్ని, మీరు ఎవరి చిత్తాన్ని నెరవేరుస్తున్నారు? దేవుడి చిత్తాన్ని మీ చిత్తాన్ని? దేవుడి చిత్తాన్ని మీ ఇష్టాన్ని? వద్దండి, అలాంటి ఉంటే మానేసి దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చేవారిగా మీరు ముందుకి కొనసాగాలని దేవుని వల్ల. దేవుని యొక్క మాట అవునంటే అవును, కాదంటే కాదు. దేవుడు ఉన్నాడు, ఆయన అనువాడు. మోషేకి తోడై ఉన్న దేవుడు యెహోషువకు మాటిచ్చినట్లుగా మీకును తోడై ఉన్నాడు. యోసేపుకు తోడై ఉన్న దేవుడు మనకని తోడై ఉన్నాడు. మీరు బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన దేవుడు వల్ల. దేవుడు మనం విడవడు, ఎడబాయడు. కాబట్టి మరి దేవునికి నచ్చినట్టుగా బ్రతుకుతున్నావా, మనకు నచ్చినట్టుగా బ్రతుకుతున్నావా? ఆలోచించని ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడాడు. దేవుడు మన బలపరిచి స్థిరపరిచి. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాట బలమైనది ప్రియమైన దేవుని వల్ల. మొదటిగా మీకు చెప్పినట్లుగా అది దేవుని వాక్యము బలమైనది, సజీవమైనది, బలమైనది. అది రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే కూడా వాడిగా పదునైనది, పదునైనది. అది ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు నీ హృదయంలో ప్రతి ఆలోచనలు కూడా శోధించేది దేవుని వాక్యము. కాబట్టి వాక్యాన్ని ధ్యానిద్దాము. ఫిలిప్పీ పత్రిక 4:4 అన్నట్టుగా ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి, మీ సహనము సకల జనులకు తెలియచేయండి. ఇలా ఎన్నో మాటలు దేవుడి వాక్యం ద్వారా మనల్ని ప్రతిరోజు బలపరుస్తున్నాడు. నిజంగా దేవుడు ఎంతగా మనం ప్రేమిస్తున్నాడు. ఇంటిని బట్టే, ఇంటి కార్యం బట్టి మీకు అర్థం కావాలి. కాబట్టి ప్రేమ దేవుడు వల్ల ఉదయం లేవగానే ప్రార్థన చేయడం మానకండి. ఉదయం లేవగానే ప్రార్థన చేసిన అనంతరం వాక్యం చదవడం మానకండి. వాక్యమే మిమ్మల్ని ముందుకు నడిపించేది. ఆ వాక్యాన్ని చదవాలి అంటే, అర్థం అవ్వాలంటే మొట్టమొదటిగా ప్రార్థన చేయాలి. అనేకుల కొరకు ప్రార్థన చేయాలి. సంఘంలో ఉన్న వారందరి కొరకు ప్రార్థన చేయాలి. కష్టంలో, బాధలో, సమస్యలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, రాజ్యం కొరకు, ప్రజల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు ప్రతిదినము ప్రార్థించాలి. దేవునికి దగ్గరగా ఉండాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. అట్టి నెరవేర్చే బిడ్డలుగా మీరందరూ ఉండాలని ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడాడు కనుక ఆయన చిత్తాన్ని నెరవేరుద్దాము, ఆయన చిత్తాన్ని నెరవేరుద్దాము. తల వంచి ప్రార్థన చేద్దాము. రేపు ఉదయకాల సమయంలో మళ్ళా కలుసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి వందనములు తండ్రి. ఇదిగో దేవా, ఈరోజు తండ్రి మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మీరు మాట్లాడిన మాటలు తండ్రి మర్చిపోకుండా వారి హృదయమైన పలకలను భద్రం చేస్తుంది తండ్రి. వాటి ప్రకారం బ్రతికే జీవితము మా అందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ తండ్రి, ఇదిగో నాయన తమ వాక్యం దృష్టిలో చూపుకోకుండా తండ్రి నాయన హృదయమైన పలకలను భద్రం చేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని. అలాగే నాయన, ఇదిగో నాయన పొలం పనులకు వెళ్ళే వారు చాలా మంది ఉంటారు తండ్రి. నాయన బస్ డ్రైవింగ్లు, అలాగే తండ్రి నాయన కూలి పనులు, ఉద్యోగాలు, నాయన ఇలా చాలా చోట్ల నాయన వారి పనులు వారు చేసుకోవడానికి వెళ్తూ ఉండగా మీరు వారికి తోడు మీరు నడిపించి గొప్ప కార్యం జరిపించమని మా కొరకు రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు కృప, పరిశుద్ధాత్ముడైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయాన్ని ఇలా కలుసుకుందాము. God bless you all, all, all.